వాసుదేవం భజ. అమ్మ డ్రై కాస్త వెట్ కాస్త డ్రై అయిపోయి.
సర్లే చాలు.
మంగళం పెట్టేసి
ఏంటి గదిలోకి వెళ్ళొచ్చా? సర్దేశాను, ఏం కనిపించలేదు.
ఇంట్లో ఉన్నప్పుడు సన్ స్క్రీన్ ఎందుకు?
పని లేక బేబీ సన్ స్క్రీన్ కొంటాను నీకు.
నాకు తెలుసు, చిన్నది ఉంటుంది ప్యాకెట్స్ ఉంటే ఎలా పెట్టి కుట్ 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 అది వస్తే అయిపోయింది. అది చాలా పెట్టుకుంటుంది బేబీ సన్ స్క్రీన్ రాసుకోవడం చాలా చాలా హార్డ్ ఉంటుంది. ప్రైమర్
అయిపోయింది ప్రైమర్.
సరే చూపించే కెమెరాకి.
My beauty product actually నేను ఇవి పిల్లలకి వాడను, బట్ ఇప్పుడు ఏంటంటే రాధా గెటప్ కాబట్టి రాధా గెటప్ కాబట్టి వేస్తున్నాను అనమాట.
నేను పెద్దదాన్ని,
ఫేస్ కొంచెం వీడియోకి బాగా రావాలని చెప్పేసి.
రాధ రాధ పెద్దోళ్ళు కాబట్టి అందుకే యూజ్ చేస్తుంది. అదిగో వచ్చే
చెప్పు హర్ష. మమ్మీ ఇవి నా లాస్ట్. ఓకే వన్ సిక్స్. హర్ష చెప్పు హర్ష.
ఏంటి?
Subscribe subscribe.
Subscribe to my mummy channel. Subscribe, subscribe.
మొన్న చెప్పావు కదా అలా, మొన్న చెప్పావు కదా అలా.
మొన్న చెప్పావు కదా, మొన్న చెప్పావు కదా. Daddy
Subscribe, subscribe. Do share, share, comment. It is my mummy, Vizag Pilla.
ఆపులే ఆపు.
Daddy నాకు shirt shirt
సరే, twenty years later.
Twenty years later.
Blah blah. Call బట్టి సో
పాలే కదా పాలే కదా.
అది ఓపెన్ అవ్వు ఫస్ట్, సెకండ్ డే ఓపెన్ అవ్వు. It will be coming.
Close your eyes.
I not this.
Mummy mummy
S S S.
mummy చూడు,
Uh, don't give mom this much pressure to me.
నువ్వు ఆడవసరంలే, నేనే ఆడతా.
కూతుర్ని చూసి మురిసిపోతున్న father.
Uh, don't give pressure. What happened?
కూతుర్ని చూసి మురిసిపోతున్న ఫాదర్, కానీ కొడుకు చెస్ ఆడితే పట్టించుకోలేని ఫాదర్.
Daddy.
ఇది
చా నువ్వు ఇలా చేస్తే నేను చేయను. క్లోజ్ చేయి, ఐస్ క్లోజ్ చేయి, కామ్గా ఉండు. ఉష్కి వాళ్ళు బుష్కి. లైట్గా ఐ షేడ్లో నేను ఏం చేశానంటే స్కిన్ కలర్ వేసి కొంచెం పింక్ కలర్తో హైలైట్ చేస్తున్నాను, అంటే వీడియో కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి. లక్కీ డోర్ వేసేసి ఫ్యాన్ ఆఫ్ చేసేసి
एक సెకండ్ एक సెకండ్ రియల్మీ ఎక్స్ త్రీ తెచ్చుకో.
ఇది కొంచెము హైలైట్ చేస్తున్నాను, పింక్తో హైలైట్ చేస్తున్నాను అనమాట.
పౌచ్ ఉండదు తెచ్చి.
బ్రష్ లేదు నా దగ్గర, అందుకే ఫింగర్తోనే. అండ్ I shades ఎప్పుడైనా సరే బ్రష్తో కన్నా ఫింగర్స్తో చాలా బాగా వస్తాయి, ఎందుకంటే బ్రష్ లేనప్పుడు ఫింగర్ యూజ్ చేసి యూజ్ చేసి అలవాటు అయిపోయింది. ఈ స్టిక్కే వాడతాను ఎప్పుడు, చాలా బాగుంటుంది ఈ పెన్సిల్. ఇప్పుడు నేను కొంచెం పాప కళ్ళు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఇంకొంచెం దాన్ని హైలైట్ చేయడానికి కోసం అని చెప్పి బాగా డార్క్ చేసి పైకి వరకు లాగాను. ఒకసారి మీరు కూడా చూడండి, ఇక్కడ దీని కాటికి అలవాటు కాబట్టి ఏమనదు,
అమ్మ నాకు గుచ్చుకుంది.
అప్పుడే గుచ్చుకుంటుందంట చూసారా అన్నదనేసరికి. మా Radhamma eye shades and eyes, open your eyes.
I can't.
I can't.
<laughs> I just can't.
ఇది డాజ్లర్ అనమాట, డాజ్లర్ ఐలైనర్. యాక్చువల్లీ కొత్తది ఒక్కటి తీసుకొస్తే ఈజీగా నాకు వన్ ఇయర్ పైన వస్తుంది నేను డైలీ పెట్టుకున్నప్పటికి కూడా. కానీ తెచ్చిన రోజే చేయి జారి కింద పడి మొత్తం ఒలిగిపోయింది. అండ్ కొత్త శారీ కూడా పాడైంది ఆ రోజు. ఐస్ క్లోజ్ your eyes మా. ఐలైనర్ చాలా మంది పెట్టుకోవడం చాలా ఇబ్బంది అంటున్నారు. చాలా మంది నాకు అడిగారు అక్క చాలా బాగా పెట్టుకుంటారు ఐలైనర్ అని చెప్పేసి. నాకు హ్యాబిట్ అయిపోయింది. అండ్ ఆల్సో పెట్టడం కూడా బాగానే పెడతాను. అండ్ నేను పెట్టేటప్పుడు రివర్స్లో నుంచి పెట్టుకొని వస్తాను ఫస్ట్, అంటే బ్యాక్ సైడ్ నుంచి. అలా అయితే షేప్ I shape
habit కాదు, అలవాటు అయిపోయింది.
హ్యాబిటే,
కాదు,
అలవాటునే హ్యాబిటే కదా అంటారు.
అయ్యి ఉండొచ్చు.
హ్యాబిట్స్ అంటే అలవాట్లే కదా నాన్న, అదంతే కదా నేను కూడా చెప్పాను.
ఉమ్.
ఇక్కడ చూడండి, నేను రివర్స్లో మనం ఎప్పుడైనా ఐలైనర్ పెట్టేటప్పుడు పెట్టేటప్పుడు పెట్టుకునేటప్పుడు మీరు ఎలాగైతే కంఫర్టబుల్ అలా పెట్టుకోవచ్చు. పెట్టేటప్పుడు రివర్స్లో నుంచి పెట్టుకుని వస్తే I shape కరెక్ట్గా ఉంటుంది అనమాట, మీకు ఈజీగా వచ్చేస్తుంది. అటు నుంచి అది రివర్స్లో పెట్టా, ఇటు నుంచి ఇది రివర్స్లో పెట్టాను. ఇలా మరీ ఎక్కువ కాకుండా. మా రాధమ్మకి ఏంటంటే ఐ కళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి కొంచెం పాపవి ఇలా పెట్టానమాట, కొంచెం డార్క్గా ఉండవే. ఒక నిమిషం, ఓపెన్ చేయకు, ఓపెన్ చేయకు, ఓపెన్ చేస్తే మొత్తం అంతా ఇదైపోతుంది. Don't open your eyes. ఇది మస్కారా. మస్కారా వచ్చేసరికి
ఓపెనా?
ఎప్పుడు కూడా లాక్మే వాడతాను. ఈసారి ప్రోడక్ట్ మార్చాను అనమాట. ఇది కూడా బాగానే ఉంది. దీని ప్రోడక్ట్ ఏంటో కూడా చెప్తా ఒక్క నిమిషం. అండ్ ల్యాషెస్ ఎవరికైతే పెద్దగా ఉంటాయో వాళ్ళు పెట్టుకోవసరం లేదు, కానీ ఎవరికి ల్యాషెస్ పెద్దగా ఉన్నా లేకపోయినా సరే, అంటే లెంత్ ఎక్కువ ఉన్నా లేకపోయినా ఇది ఒక్కసారి అలా చేసామంటే చాలు, అంటే కొంచెం కర్ల్ షేప్ అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు పాప ఐస్ చూసారా, అంటే మనకి ల్యాషెస్ పెట్టినట్టు క్లియర్గా కనబడుతున్నాయి అలా అనిపిస్తుంది. కానీ నేనైతే ల్యాషెస్ పెట్టలేదు, ఓన్లీ మస్కారా ఒకటే యూజ్ చేశాను. ఒకసారి దగ్గర నుంచి చూపించే పాప కళ్ళు చూపించేసావా?
చూపించ.
సారీ సారీ సారీ. ఇప్పుడు నేను హెయిర్ స్టైల్ వేసేస్తాను. ముందు డ్రెస్ చేంజ్ చేసేసి హెయిర్ స్టైల్ వేసేస్తాను. ఆపే ఒకసారి, పాప పడిపోద్ది.
పర్లే.
ఇటు వచ్చి ఇటు వచ్చి
కుట్లు కూడా నేనే చెప్పాలి,
అంత లేదు, కుట్లు ఒకటే ఇప్పుతున్నా.
మమ్మీ చెప్పండి.
మనకా రాదు.
లాస్ట్ ఇయర్ లంగవని అప్పుడే. యాక్చువల్లీ ఇది లాస్ట్ యాక్చువల్లీ ఇది లాస్ట్ ఇయర్ అనమాట లంగావాణి బర్త్డేది. పాపకి ఈ ఇయర్కి పొట్టు అయిపోయింది, టైట్ అయిపోయింది ఫుల్గా. దానికి వాళ్ళ డాడీకి ఎంచో ఇది ఇచ్చాను కుట్లిప్పమని చెప్పేసి, బ్లౌజ్ సరిపోయింది. ఇప్పుడు నేను ఈ గ్యాప్లో రెండు జడలు అయితే వేసేసాను, సవరం పెట్టేసి. ఒక సవరం పొట్టి, ఒక సవరం పొడుగు అయిపోయింది. అది అప్పటికి చెప్పింది మమ్మీ అనేసి, కానీ నేనే వెళ్ళలేదు, వేసేసాను రెండు ఒకటే అనుకొని.
నేను
కానీ వచ్చే బాగానే వచ్చే జడలు ఇలా. అండ్ బ్యాక్ తిరగమ్మా, దీన్ని నుంచి ఇలా పెడుతున్నాను అనమాట రాధకి, మా రాధకి ఇలా పెడుతున్నాను. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది ఇది.
వెయిట్,
ఇది నాకు వన్ ఫిఫ్టీ అంత పడింది, కానీ బాగుందని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఫిక్స్ చేస్తాను, ఉండవమ్మా.
నారాయణ వాసుదేవ కృష్ణ గోవింద హరే మురారి నాథ నారాయణ వాసుదేవ.
శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ నమో భగవతే వాసుదేవాయ.
తప్పు పాడు. మీరు ఆ మంత్రం మర్చిపోయావా?
శ్రీకృష్ణకి ఇది బాగుంటది కదా, శ్రీకృష్ణకి ఇది చాలా బాగుంటది.
చాలా పెద్దది.
శ్రీకృష్ణుడికి ఇది ఫిక్స్. మా రాధమ్మకి చిన్న చౌకర్ వేద్దాం ఫస్ట్ మెడలో. అది వచ్చేసరికి ఫస్ట్ దీంట్లో
చౌకర్
గ్రీన్ వేద్దామా వైట్ వేద్దామా? గ్రీన్ వేద్దాం
బ్లూ.
ఫస్ట్. లిటిల్ చౌకర్ వేద్దాం. ఈ చిన్న చౌకర్తో హైలైట్ చేద్దాం రాధకి. ఇలా
మేరీ జడల్ హే పైకి పెట్టి గయి.
అవును హై.
చీ చీ చీ.
సాయి బాటిల్తో వాటర్ బాటిల్ మాట,
ఉన్నాయి ఉన్నాయి వాటర్ తెచ్చి.
వాటర్ బాటిల్ తెచ్చు.
What happen?
మీరు ఇచ్చి
Okay, it's very nice, చాలా బాగా వచ్చింది ఇది.
ఏంటమ్మా జుట్టు కట్టుకుని చింకు
ఏమైంది?
జుట్టు పట్టుకుని.
ఓకే ఓకే, ఏడు ఏడు వచ్చాయి కరెక్ట్గా.
శ్రీకృష్ణ గోవింద హిందీ బాత్ కర్ రే.
Beauty little Radha, you are my little Radha, Radha Rani.
Mere ear rings no change.
Change కర్నా పడేగా.
కృష్ణ గోవింద భజ మురారి వాసుదేవ కృష్ణ గోవింద గోవింద. ఏ గోపిక
రాధా గోపిక కాదు.
రాధా. ఏంటి ఫినిషింగా?
ఏం ఫినిషింగ్, ఇది సెట్ కాలేదు. ఒకసారి ఇక్కడ ఇంకో పిన్నిస్ పెడదాం, లాగుతుంది.
ఆ పిన్నిస్ లేట్ అన్నట్టు బొరకి.
మా రాధా గోపిక రాధా అన్నీ మా అమ్మాయి రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ చాలా సింపుల్ అనమాట. కాకపోతే ఐటమ్స్ ఏవి ముందుగా ప్రిపేర్ చేసి బయటన పెట్టుకోకపోవడం కారణంగా కొంచెం లేట్ అయితే అయ్యింది. బాబుది మాత్రం తొందరగా అయిపోద్ది. ఇంకా పారని ఒకటే పెండింగ్ అంతా అయిపోయింది. చిన్న హిప్ బెల్ట్ ఒకటి పెడతాను ఇక్కడ నడుముకి, చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఒకసారి హిప్ బెల్ట్ పెట్టి మీకు చూపిస్తాను.
ఏంటి?
My Radha ready.
My పారాన్
పారని ఒకటే పెండింగ్ అనమాట. ఇలా బ్యాంగిల్స్ ఇలా సెట్ చేసాం, ఇలా చూపించు, ఇలా సెట్ చేసాం. అండ్ మా రాధకి చిన్ని వడ్డానం, చిన్న నెక్లెస్ అండ్ చిన్ని నెక్లెస్ అనమాట. హారం ఒకటి, నెక్లెస్ ఒకటి, చిన్న బుట్టలతో ఇలా చేశారనమాట. మళ్ళీ హెవీగా పెడితే నొప్పి నొప్పి నేడుస్తుంది, అందుకోసం అని చెప్పేసి ఇంత నైట్ టైం అయినా బాగానే ఇది కోఆపరేట్ చేసింది. మరి ఆడ ఎలా ఉంటాడో ఇప్పుడు చూడాలి. ఇంకా కృష్ణుడిని రెడీ చేసేద్దాం. హలో కృష్ణ రా కృష్ణ. ఫైనల్లీ నా రాధ నా కృష్ణ రెడీ అనమాట. వీళ్ళిద్దరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఇద్దరిని రెడీ చేయడానికి. బాబుకైతే ఎక్కువసేపు పట్టలేదు. పారాణి అండ్ పారాణి ఒకటి మా వారు పెట్టేశారు. తలపాగా వచ్చేసరికి నా చున్నీలతో నేను ఇలా ఎవ్రీ ఇయర్ అలాగే ట్రై చేస్తాను, అలాగే ట్రై చేస్తాను. యాక్చువల్లీ రాధాకృష్ణ సీరియల్ మీరు చాలా వరకు చూసుంటారు కదా అందరూ కూడా. ఆ గెటప్ క్రియేట్ చేస్తాను అనమాట ఎప్పుడు కూడా. కాకపోతే ఈ ఫ్లవర్స్ అనేవి కూడా లోపల ఉన్నాయి, ఎక్కడో దొరకలేదు. అందుకోసమే నా దగ్గర ఉన్న జ్యువెలరీతో ఇలా అయితే సింపుల్ గా ఇది వచ్చేసరికి నా సారీ, నా సారీని ఇలాగా పంచలాగా ట్రాప్ అయితే చేశాను అనమాట. ఇది బాబు పాపకు వచ్చేసరికి పాప లంగావనియే ఇలా అనమాట. సింపుల్ గా మా చిట్టి రాధ ఎలా ఉందో కామెంట్ చేయండి, నా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. పాప నిద్ర వచ్చేస్తుంది, ఇంక షూట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ షూట్ వీడియో కోసం ఇప్పటి వరకు వెయిట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మాత్రం వీళ్ళిద్దరు చాలా బాగా రెడీ అయ్యారు. మీకు ఎలా అనిపిస్తున్నారు వీళ్ళిద్దరు కామెంట్ చేసేయండి. నేను మీ vizag pilla. ఎనీవే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, మా ఛానల్లో కొత్తగా ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ఏం చెప్పాలి?
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
పాప నిద్ర వస్తుంది. కానీ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా పిల్లలు ఎలా ఉన్నారో కామెంట్ చేసేసి, అండ్ మీకేమైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఎలాగా పిల్లల్ని సింపుల్ గా కొన్ని కొన్ని వీడియోస్ కి ఎలా రెడీ చేయాలనేది అడిగితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే నేను చెప్తాను. అండ్ ఎనీవే మా పిల్లలు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. నేను మీ vizag pilla.